అందరికీ నమస్కారం అండి. కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా కష్టానికి తగిన ప్రతిఫలం దక్కదు. మనము ఏ పని తలపెట్టినా ఆ పనిలో ఎలాంటి విజయము లభించదు, అపజయాలు ఎదురవుతూ ఉంటాయి. ఇలా అనేక సమస్యలతో బాధపడుతున్న వారు ఏం చేయాలో అర్థం కాక చాలా బాధపడిపోతూ ఉంటారు. అయితే ఇలా ఇబ్బందులు పడుతున్న వారు కొన్ని పరిహారాలను పాటించినట్లయితే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కష్టాలన్నీ తీరిపోయి మంచి రోజులు రావాలంటే మనము ఏం చేయాలో, ఏ పరిహారాలు పాటించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మనము ప్రతిరోజు ఎన్నో ఆకులు చూస్తూ ఉంటాము. వాటిలో కొన్ని చాలా శక్తివంతమైన ఆకులు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి తులసి ఆకులు, తమలపాకులు, రావి ఆకులు. ఇవన్నీ కాకుండా ఇంకొక ముఖ్యమైన ఆకు ఉంది, అదే బిర్యానీ ఆకు. ఈ ఆకుతో కనుక కొన్ని పరిహారాలు చేసినట్లయితే కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఇంతటి శక్తివంతమైన ఆకుని ఎలా ఉపయోగిస్తే ఇంట్లో సంపదలు వస్తాయో, ఇంట్లో ఏర్పడిన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. బిర్యానీ ఆకులను మనము ఆహారము వండేటప్పుడు అందులో వేస్తూ ఉంటాము. ఈ ఆకులు ఆహారానికి రుచినివ్వడమే కాకుండా మనకు ఆధ్యాత్మికంగా కూడా ఎన్నో పరిహారాలు చేసుకోవటానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ధనలక్ష్మిని ఆకర్షించటంలో ఈ ఆకులు చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. శుక్రవారం రోజు పూజాగదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక బిర్యానీ ఆకును ఉంచి పూజించాలి. తరువాత ఈ బిర్యానీ ఆకును పర్సులో పెట్టుకోవాలి. పూజించిన బిర్యానీ ఆకును పర్సులో పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. మీ పర్సులో ఎప్పుడూ కూడా డబ్బు నిండుగా ఉంటుంది. ఒక శనివారం రోజు ఒక బిర్యానీ ఆకును తీసుకొని దాని మీద మీ కోరిక ఏదైనా రాసి ఆ ఆకును కాల్చి ఒక గాజు సీసాలో వెయ్యాలి. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకునే మొక్కలకు వెయ్యాలి. ఇలా చేస్తే మీరు కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. బిర్యానీ ఆకు మొక్కను మీ ఇంటి ముందు పెంచుకున్నట్లయితే ఇంట్లో ఉన్న వాస్తుదోషాలన్నీ తొలగిపోతాయి. ప్రతి శనివారము ఒక ఐదు లవంగాలు, ఐదు బిర్యానీ ఆకులు తీసుకొని కాల్చాలి. వాటి నుండి వచ్చిన పొగను ఇల్లంతా వ్యాపించేలా చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి ఇంట్లో ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. మీరు ఎప్పటి నుంచో ఏదైనా పని అనుకుని ఆ పనిని చేయటంలో అనేక ఆటంకాలు ఎదురవుతూ ఉన్నట్లయితే ఒక వారం రోజుల్లో ఆ పని జరిగిపోవాలని కనుక మీ మనసులో అనుకుంటే సోమవారం రోజున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత పదకొండు బిర్యానీ ఆకులు తీసుకొని వాటిపైన మీ కోరిక రాసి అగ్నితో కాల్చేయాలి. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను ఒక పేపర్లో చుట్టి ప్రవహించే నదిలో పడేయాలి. ఇలా చేస్తే ఒక వారం రోజుల్లో మీరు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది.
చాలామంది తొందరగా ధనవంతులు కావాలి అనుకుంటూ ఉంటారు. అలా ధనవంతులు కావాలి అని అనుకునే వారికి తులసి మొక్క చాలా ఉపయోగంగా ఉంటుంది. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారు. తులసి ఆకులను తీసుకొని ఒక ఎర్రటి గుడ్డలో కట్టాలి. దీన్ని డబ్బు దాచుకునే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శుక్రవారం పూజ చేసేటప్పుడు పూజాగదిలో తులసి ఆకులను పెట్టి పూజ చేయాలి. ఇలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. కొంతమంది ఇళ్లలో కుటుంబ సభ్యులు ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. అనారోగ్య సమస్యలతో అసలు ఈ జీవితం ఎందుకురా బాబు అని బాధలు పడుతూ ఉంటారు. అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున తులసి ఆకులను నీటిలో వేసి ఆ నీటిని ఇంట్లోని ప్రతి మూలలా చల్లాలి. ఇలా చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ ఇల్లంతా వ్యాపిస్తుంది. పాజిటివ్ ఎనర్జీ గనక ఇంట్లో ఉన్నట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా ఆ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. కొంతమంది భార్యాభర్తలు ఎప్పుడూ గొడవలు పడుతూ తగులాడుతూ ఉంటారు. అలాంటి వారు సోమవారం రోజున పాలలో తులసాకులు కలిపి శివుడికి అభిషేకం చేయాలి. ఇలా చేస్తే భార్యాభర్తల మధ్య ఏర్పడిన గొడవలు తొలగిపోతాయి. అలాగే పెళ్లిగాని వారికి త్వరగా వివాహం అవుతుంది. మంగళవారం రోజున పదకొండు తులసాకులను తీసుకొని వాటి మీద సింధూరంతో శ్రీరామ అని రాసి ఏదైనా ఆంజనేయ స్వామి గుడిలో హనుమంతుని దగ్గర మాలలా వేయాలి. ఇలా చేస్తే శ్రీరాముని యొక్క ఆశీర్వాదంతో ఏర్పడిన సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా శుక్రవారం రోజు తులసి మొక్కకు పూజ చేస్తే ఐశ్వర్యము తప్పకుండా లభిస్తుంది. శుక్రవారం రోజు తులసి చెట్టు ఆకులను ఎలాంటి పరిస్థితుల్లో కొయ్యకూడదు. శుక్రవారం తులసిని పూజిస్తే స్త్రీల యొక్క పసుపు కుంకాలు పది కాలాల పాటు నిండుగా ఉంటాయని పురాణాల్లో చెప్పబడింది. ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసి చెట్టుకు నీరు పోసి తులసి చెట్టు ముందు దీపారాధన చేసి పూజించినట్లయితే ఆ ఇంట్లో సకల శుభాలు చేకూరుతాయి. సాయంత్ర సమయంలో తులసి చెట్టు ఆకులను కొయ్యకూడదు. రావి చెట్టులో దేవతలు నివసిస్తారని నమ్ముతుంటారు. బ్రహ్మ, విష్ణువు, మహేషులు ముగ్గురు కూడా రావి చెట్టులో నివసిస్తూ ఉంటారు. రావి చెట్టును పూజించినట్లయితే మనం తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. పూజ చేసేటప్పుడు ఒక రావి ఆకు తీసుకొని దాని మీద ప్రమిద పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. వారంలో ఒక్కరోజైనా స్నానం చేసే నీటిలో రావి ఆకులు వేసుకుని స్నానం చేస్తే నరదృష్టి మొత్తము తొలగిపోతుంది. ప్రతి శనివారము రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం కనుక వెలిగించినట్లయితే కోటి జన్మ ప్రతి శనివారము రావి చెట్టు మొదట్లో కనుక దీపారాధన చేసినట్లయితే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.